ఇతని పోరాటానికి నా పెద్ద నమస్కారం. I'm really thank you so much అండి. మీరు ఎన్ని ఎవరు ఎవరెవరో వచ్చి ఏమేమో అంటున్నారు, నెగ్లెక్ట్ చేస్తున్నారు, ఏదేదో అంటున్నారు, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు.
ఓ నువ్వు చేస్తున్నావా అన్న? అన్యాయం అన్న, దారుణం అన్న.
ఆ సెకండరీ చేయండి, పక్కలో పెట్టండి. ఒక పల్లవి ప్రశాంత్ కూడా అడుక్కున్నాడు, అన్నా నేను రైతు బిడ్డ అన్నా, అన్నా నేను రైతు బిడ్డ అన్నా అని.
అవునవును అవును, ముంగడు పోకు.
ఇతనేం అలా అడుక్కోలేదు, ఇతను యాంగిల్ ఇతనిలో అడుక్కుంటున్నాడు. దయచేసి ఎవరు బ్యాడ్ గా తెలుసుకోకండి.
మా వాళ్ళు కదా మా మా వాళ్ళు మాది కదా బ్యాచ్.
అతని హక్కు, అతనేమి ప్రాబ్లం చేస్తుండలేదు, అతనేమి తప్పు చేస్తుండలేదు.
బాయ్ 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 చిన్న బాయ్ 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 ఒక చిన్న చిన్న వీడియో ఒకరు ఉంది, నేను పోతున్నా.
ఏదో అతను ఒక బిగ్ బాస్ వెళ్ళాలి కామన్ మ్యాన్ గానీ అడుక్కుంటున్నాడు.
పట్టు పట్టు, మీ ఇద్దరు పట్టుకున్నా పంపు. నేను
ఏమన్నా తప్ప? సపోర్ట్ చేయండి, ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయండి
అవును అవును సార్.
సరే, బిగ్ బాస్ లో అవకాశం లేకపోతే
దయచేసి.
బ్లెస్సింగ్ తీసుకోరా
పెద్ద బాస్ లో అవకాశం ఇచ్చావా మరి నువ్వు?
తప్పకుండా ఇస్తామండి.
బ్లెస్సింగ్ తీసుకోరా. కాళ్ళు కాళ్ళు పట్టుకో.
చూడండి, మా మా Vizag Satya మా టోటల్ టీమ్ లీడర్ అన్నమాట. ఏది బిగ్ బాస్ ఇకపోయినా మేము ఇస్తాము, మేము సపోర్ట్ చేస్తాము, మేము ఒక మోడల్ గా రెడీ చేస్తాము.
మీరు బిగ్ బాస్ పోతే నేను పోతున్నా, పెద్ద బాస్ నుంచి నేను పోతా, బిగ్ బాస్ నుంచి ఓడిపోతాను, పోతాను.
రియల్ గా చూడండి, నేను రెడీ చేస్తాను. చూడండి, నా డ్రెస్ ఇతనికి ఫ్రీగా ఇస్తాను.
ఆహా,
నా డ్రెస్ ఇతనికి లేదు లేదు,
అవును సార్,
ప్యాంట్ కూడా
చూడండి, నా డ్రెస్ ఇతనికి ఈ ప్యాంట్ ఫ్రీగా ఇస్తున్నాను బిగ్ బాస్ కి.
ఎంత కూడా అభిమానం
చూడండి, వద్దు చైన్ ఇదంతా గోల్డ్ పేరెంట్స్ ఉంటారండి, అలా మీరు కూడా చేసుకోకూడదు.
ఇస్తున్నాడు. ఈ సొంత ఇస్తాడు చూడండి.
ప్యాంట్ అండి, ప్యాంట్ ప్యాంట్ ప్యాంట్
ఎవరు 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 కూడా ఎవరు చూడండి.
చూడండి, నా వేసుకో వేసుకో వేసుకో.
చూశారు కదా,
ఇతను ఒక మోడల్, ఒక సెలబ్రిటీ, ఒక సెలబ్రిటీ. ఏం సత్య సపోర్ట్ ఇస్తాడండి
బ్లెస్సింగ్స్ బ్లెస్సింగ్స్
ప్యాంట్ కూడా కావాలి.
Vizag Satya సపోర్ట్ ఇస్తాడు.
ఆడు ఇంతసేపు ఏమంటాడు తెలుసా? పెద్ద బాస్కి నేను రానన్నాడు.
నా షర్టు ఇది ఒక బ్రాండ్ షర్ట్, నా గిఫ్ట్.
అవునవును, లేదండి చూడండి, ఎవరికి వస్తుందండి.
వేసుకో.
నేను మాట్లాడుతున్నాను. Ladies and gentlemen, this is Vizag Satya. Manmadha రాజాకి తప్పకుండా బిగ్ బాస్ నైన్ లో అవకాశం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best. Last time Bigg Boss eight లో రైతు బిడ్డకి ఇచ్చారు. ఈ ఈసారి తప్పకుండా కూలి బిడ్డకి కూడా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. God bless you.
నా బ్లెస్సింగ్ తీసుకొని ఇది వైరల్ బాగా అవుతుంది ఈ మధ్య. హాయ్ అండి, నేను బెంగళూరు బుజ్జి. అందరికీ తెలుసున్నాను కదా, నా పరిచయం మీకు ఎవరికి తెలియదు అక్రమం లేదు, అందరికీ తెలుసు. ఎందుకంటే అన్ని రాష్ట్రాల వాళ్ళు అంతా నాకు గుర్తిస్తున్నారు. ఫస్ట్ గా నాకు thanks చెప్పాలంటే సోషల్ మీడియాకి, మీ యూట్యూబర్స్ కి నా పెద్ద నమస్కారాలండి. Thank you so much. నన్ను ఎలా గుర్తించారో అలాగే ఇతను కూడా గుర్తించండి. చూడండి, అతనేమి తప్పు చేస్తుండలేదు, ఒక బిగ్ బాస్ వెళ్ళాలని అడుక్కుంటున్నారు, గుర్తించండి. ఇతని వీడియోని వైరల్ చేయండి. నాగార్జున గారి వాళ్ళ దగ్గరికి వెళ్లే వరకు అలాగే మీరు పెంచండి, దయచేసి ఇవ్వండి ఇతనికి అవకాశం.
Ladies and gentlemen, this is Vizag Satya. Manmadha Raja తప్పకుండా బిగ్ బాస్ నైన్ లోకి వెళ్తాడు ఆ నమ్మకం అయితే నాకుంది. All the best. ఈ వీడియో నాగార్జున వరకు వెళ్ళాలి, అన్నపూర్ణ స్టూడియో వరకు వెళ్ళాలి. లాస్ట్ టైం రైతు బిడ్డకి ఇచ్చారు, ఇస్తారు తప్పకుండా కూలి బిడ్డకి కూడా ఇస్తారు. ఆల్ the best రా.
ఒక మాట సార్, ఒక మాట.
నేను మీ మీ బిడ్డని, నేను మీ వాడిని, జనాల్లో ఒకడిని. ఖచ్చితంగా వీడిని మనం బిగ్ బాస్ లోకి పంపిద్దాం. నేను
నా నంబర్ ఇస్తాను, బెంగళూరు బుజ్జి నంబర్ ఇస్తాను, తీసుకో.
బిగ్ బాస్ కదా
నీకేమైనా ఆర్థికంగా సాయం కావాలంటే నేను చేస్తాను, తప్పకుండా చేస్తానండి.
చూశారు కదా, చూడండి ఎవడండి ఆయన?
అందరికీ తెలుసు, మా సత్యకి తెలుసు. ఇతరులకి నేను సమాజ సేవ చేయడానికి రెడీగా ఉన్నాను. ఏదైనా నేను హెల్ప్ చేస్తాను, అది అందరికీ తెలుసు.
క్లాస్ క్లాస్ చప్పట్లు చప్పట్లు.
బెంగళూరు బుజ్జి అంటే నేను వన్న ఇప్పుడే కాదు, ఎప్పుడో తెలుగు ఇండస్ట్రీలో నేను కూడా ఒక సెలబ్రిటీనే. బిగ్ బాస్ షో చేశాను, డీలో చేశాను, జబర్దస్త్ చేశాను, రెచ్చిపోదాం బ్రదర్ చేశాను, పటాస్ చేశాను, ఎన్నో ఎపిసోడ్ చేశాను. ఓకేనా? ఇతను కూడా అవకాశం రావాలి. అతనికి ఒక అలరించాలని ఒక ఆరాటం ఉంది, తప్పేం లేదు. అందరినీ నవ్వించాలి, ఏదో ఒక యాక్టర్ కావాలని ఉంది, అదేం తప్పు కాదు కదా. నువ్వేమనుకుంటున్నావు?
చాలా ధన్యవాదాలన్నా.
కాదు, ఈ బిగ్ బాస్ లో వెళ్ళాలని ఎవరన్నా నీకు ఎవరైనా చెప్పించారా? నీ మనసుకే నువ్వు అనుకుంటున్నావా?
నే- నేనే వచ్చా. హాయ్ గాయ్స్, నా పేరు multi star manmadharaja, Nalgonda జిల్లా మిర్యాలగూడ మండలం గ్రామం తడకమల్ల. మా మా అమ్మ నాన్న కూలి పని చేశారు. ఆర్థిక ఇబ్బందులతోటి అనారోగ్యం అనారోగ్యంతో హాస్పిటల్లో చనిపోయారు. వాళ్ళు చనిపోయిన తర్వాత ఇంకా ఇంటికాడ ఎవరు లేరు. అందు గురించి హైదరాబాద్ వచ్చిన. హైదరాబాద్ వచ్చేసి సినిమా ఇండస్ట్రీలో ఒక నాలుగు సినిమాలు చేసిన, సరైన అవకాశాలు రావట్లేదు అని చెప్పేసి బిగ్ బాస్ కోసం రిక్వెస్ట్ చేస్తున్నా. ఈ రోజు ఈ అన్న ఈ ఇద్దరు అన్నలు వచ్చినందుకు చాలా ధన్యవాదాలు.
ఇంకొకటి, సోషల్ మీడియా తప్పుగా తెలుసుకోకండి. బిగ్ బాస్ కి అప్పుడే ఎంకరేజ్ చేసావు, ఇప్పుడు ఇలా అంటున్నావా అనుకోకండి. నేను ఒకటి చెప్తాను, ఇప్పుడు మనము బిగ్ బాస్ వెళ్ళాలి అంటే ఇప్పుడు పల్లవి ప్రశాంత్ వెళ్ళాడు. పల్లవి ప్రశాంత్ ఎందుకు వెళ్ళాడంటే, నేను ఒక రైతు బిడ్డ, నేను చెమటోర్చి రైతుగా కష్టపడతాను, నాకే ఒక అవకాశం కావాలి అని అతను ఒక సింపతి పొందాడు. ఏమి రైతు చూపించి అలా పొలాలు అలా వ్యవసాయం చూపించి అలా సింపతి మీద వెళ్ళాడు. సో నువ్వు బిగ్ బాస్ వెళ్ళాలి అంటే నువ్వు ఒక యాక్టింగ్ ఉండాలి, నీకు ఒక టాలెంట్ ఉండాలి, నువ్వు జనాలు అలరించాలి, కొంతమంది నేర్పించాలి, కొంతమంది నవ్వించాలి. నీలో ఉండే ఒక టాలెంట్ చూడదు అంటుండలేదు. నువ్వు కూడాను అంత జనాభా ప్రేమను పొందాలి, అలరించాలి, నవ్వించాలి, నీలా ఉండే కలమ్మ తల్లిని బయట పెట్టాలి. అప్పుడు బిగ్ బాస్ తీసుకుంటారు. ఊరూరికే వచ్చి మనం ఇక్కడ కూర్చొని ధరణి చేయడము, ఇలా నేను బిగ్ బాస్ అంటే తీరు.
నిరాహార దీక్ష చేయడం.
ఎందుకంటే నేను చెప్పింది ఏమైనా తప్పు ఉంటే చెప్పండి. రైట్ రాంగ్ రైట్ ఉందా లేదా చెప్పండి.
లేదు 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 లేదు, అవును అవును అవును.
కాదు.